హలో అందరికీ, ఇవాళ కమ్మటి రాగి దోశ అండ్ పల్లి చట్నీ ఎలా చేసుకుందామో చూసేద్దాం. ముందుగా పల్లీలు వేయించుకొని ఇలా పొట్టు తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసి 4-5 పచ్చిమిర్చి తీసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొంచెం కరివేపాకు, కొత్తిమీర, సాల్ట్, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు అండ్ ఇందాక వేయించుకున్న పల్లీలు, పచ్చిమిర్చి వేసి 1 గ్లాస్ ఆఫ్ వాటర్, తగినంత వాటర్ వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువ దగ్గరికి కాకుండా కొంచెం మీడియం కన్సిస్టెన్సీలో ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం ఒక ప్యాన్లో 1.5 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, పసుపు, కరివేపాకు, ఇంగువ, ఎండుమిర్చి వేసుకొని లైట్గా వేగాక పోపు పెట్టేసేసుకోవాలి. అంతే. మనం దోశకి నానబెట్టుకునే రేషియోలోనే 1 కప్ రాగులు యాడ్ చేస్తే సరిపోతుంది. దాన్ని గ్రైండ్ చేసి ఫర్మెంట్ చేస్తే అయిపోద్ది. అండ్ వేడి వేడి దోశ వేసుకొని తినేస్తే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా అకౌంట్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ గంట కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.